హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి బ్రీజా ఉందండి, చూపిస్తాను. చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తాయండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. ఇచ్చుకున్నారా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకోసం వెయిటింగ్ నేను. చేసుకున్నారా? ఓకే, నేను వీడియో చూపిస్తాను చూడండి, బయట నుంచి వీడియో చూపిస్తాను. ఒకసారి వెహికల్ ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా మనం పెట్టేటి ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి. యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టను కూడా నేను కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా పెట్టాలి. నేను ఏదైనా చేంజ్ అయితే కూడా చేంజ్ అని ఖచ్చితంగా చెప్తున్నాను. డిక్కీ కానీ బానెట్ కానీ ఏదైనా కానీ వెహికల్లో చేంజ్ అయితే ఖచ్చితంగా చేంజ్ చెప్తున్నాను. రీడింగ్ అంటే అన్నీ ఒరిజినల్ ఉండవు, కొందరు బయట చేపిస్తారు, కొందరు లోపల చేపిస్తారు. కాబట్టి అది కూడా నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నా. నేను షోరూమ్ ట్రాక్ ఉంటే ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాను, చూపిస్తున్నానండి. ప్లీజ్ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి ప్లీజ్. బ్రీజా అండి, vdi, ఇది 2020 అండి. ఇది ఒకసారి బయట చూపిస్తా చూడండి. నేను బయట ఎందుకు చూపిస్తున్నా అంటే ఎక్కడన్నా స్క్రాచెస్ ఉన్నాయా లేకపోతే డెంట్ ఉందా అని తెలుస్తా అని చెప్పి చెప్తున్నా నేను. స్కిప్ మాత్రం చేయకండి, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. ఒరిజినల్ వెహికల్ అయితే మాత్రం పెడతానండి నేను. యాక్సిడెంట్ వెహికల్ ఇంతవరకు పెట్టలేదు నేను, పెట్ట కూడా. మనం డబ్బులు పెడుతున్నప్పుడు వాళ్ళకు కూడా కొంచెం న్యాయం చేయాలి కదండి, ఆ ఉద్దేశం చెప్తున్నా నేను. ఎవరు తప్పుగా అనుకోకండి. చూడొచ్చు, ఇది ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. మీకు ప్రతి సైడ్ అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు మీరు కూడా. చివరి వరకు చూడండి, బాగా చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల నేను గ్రోత్ రావట్లేదు. నలుగురు షేర్ చేయండి. మనం పెట్టేటి ఓన్లీ తెలంగాణ వెహికల్సే, ఢిల్లీ వెహికల్స్ ఇంతవరకు నేను పెట్టలేదు, పెట్ట కూడా. ఆ యాక్సిడెంట్ వెహికల్స్ ఇంతవరకు పెట్టలేదండి. ఇది చూసుకోవచ్చు. రీడింగ్ అయితే మాత్రం కన్ఫర్మ్ కాదు, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఇంటీరియర్ చూసుకుంటే చిన్న చిన్నగా మాత్రం సీటు మాత్రం చిన్న చిన్నగా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా నేను పిన్ టు పిన్ చెప్తున్నాను, కాకపోతే కొంచెం టైం తీసుకొని మీరు చూడండి. డోర్ కానీ బానెట్ కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు చూపిస్తున్నాను, ఎందుకంటే ఐడియా ఉంటుందని చెప్పేసి మీకు కూడా. ఓకే, సీట్ కవర్ ఒకటి చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ది అది కొంచెం పోయింది. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి వెహికల్. మీకు డిక్కీ ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి ఎట్లా ఉందో తెలుస్తుంది. ఇందులో పానా జాకు రాడు అన్నీ ఉన్నాయి. ప్లస్ ఇంకా టైర్ మాత్రం ఒక 40% ఉంటుందండి అంతే. ఇది లోపల మాత్రం ఎట్లాంటి రస్ట్ కానీ ఏది లేదు, చూసుకోవచ్చు. ఇది యాక్సిడెంట్ వెహికల్ మాత్రం కాదు.
మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు, ఏమి లేదు. చిన్న చిన్న గ్లాస్ కూడా డ్యామేజ్ అయినా ఖచ్చితంగా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ బ్రేక్ అయింది. ఇటు సైడ్ చూసుకుంటే ఓకే, నేను ఇండికేటర్ లైట్స్ అన్నీ చూపిస్తాను, చూసుకోవచ్చు. బానెట్ డిక్కి ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. ఏదైనా చేంజ్ అయితే ఖచ్చితంగా చేంజ్ చెప్తున్నాను. ఒకసారి గమనించాలి మీరు నా వీడియోని కూడా, నలుగురు షేర్ చేయండి. చూసుకోవచ్చు ఇక్కడ కూడా, ఇక్కడ మీకు తెలుస్తుంది కావచ్చు ఒకవేళ మీకు ఐడియా ఉంటే చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు. బీడింగ్ ఖచ్చితంగా చూపిస్తాను నేను, ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. చూసుకోవచ్చు ఇది కూడా మీరు. బ్రీజా vdi 2020 మోడల్ ఇది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ. షోరూమ్ ట్రాక్ చేయించుకున్నారా చేయించుకోలేదా అవన్నీ ఏం తెలియదు దీనికి మాత్రం. 2 ఎయిర్ బ్యాగ్స్ అండి, ఇక్కడ ఒకటి ఉంది, స్టీరింగ్ దగ్గర ఒకటి ఉంటుంది. అది ఒకసారి కూడా చూపిస్తాను మీకు ఎయిర్ బ్యాగ్ స్పెషల్గా. చూసుకుంటే చూసుకోవచ్చండి. డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి. ఇంత బాగా చూపిస్తున్నాను, కాకపోతే చేంజ్ అనుకుంటున్నారు, ఏమైనా వెహికల్ చేంజ్ అయిందా లేకపోతే పార్ట్స్ ఏమైనా చేంజ్ అయిందా అనుకుంటున్నారు. అట్లా ఏం లేదు. చూసుకోవచ్చు. ఇది కూడా బాగా టైట్ ఉంది, ఇది వెళ్తలేదు. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసి 9,10,000 చెప్తున్నారు, 9,10,000. చూసుకోవచ్చు. ఇది కూడా స్కిప్ చేయకండి, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. ప్లీజ్, అట్లా చేయడం వల్ల గ్రోత్ అనేది రాదు. చూసుకోవచ్చు. డోర్ కూడా, డోర్ ఖచ్చితంగా చూపిస్తాను నేను మీకు కూడా. కింద ఏదైనా డ్యామేజ్ అని తెలుస్తుందని చెప్పేసి కూడా చూపిస్తాను నేను. ఇది నేను చేసేది మీకోసమేనండి. ఏ వెహికల్ ఓనర్తో నాకు ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. వాళ్ళు ఖచ్చితంగా చెప్పని చెప్తారు కాబట్టి మేము చెప్తున్నాను నీకు నేను. చూసుకోవచ్చు, ఇది కూడా డోర్ చూసుకోవచ్చు. మీకు బీడింగ్ కూడా చూపిస్తాను. ఇట్లా ఉంది, ఏదైతే చేంజ్ కాలేదు మీకు తెలుస్తుంది కదా. ఓకే, ఇక్కడ చూసుకుంటే బీడింగ్ చూసుకోవచ్చు, ఇట్లా ఉంది.
మీకు ఎవరైనా డౌట్ ఉంటే, ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు మెకానిక్ తీసుకొచ్చుకోండి. దానివల్ల ఏంటంటే మీకు కూడా లాభం ఉంటుంది కదా, తెలుస్తాయి కదా వెహికల్ ఎట్లా ఉందో తెలుస్తాయి కదా. అది కొంచెం తెలిసిన వాళ్ళని పట్టుకురండి. సగం తెలిసి సగం తెలిసిన పట్టుకొస్తే వాళ్ళు దీని లేని ప్రాబ్లమ్స్ చెప్తారు, అదే ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి, ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఉంది. ఆల్రెడీ అక్కడ చూపించాను కదా మీకు, అక్కడ సైడ్ చూపించాను. ఆ ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఇది 5+1 అండి, గేర్స్ మాత్రం మాన్యువల్. మీకు లైటింగ్ కూడా చూపిస్తాను చూడండి. మీకు ఇంజన్ సౌండ్ ఎట్లా కూడా వినిపిస్తాను, మీరు అది కూడా గమనించాలి. ఇదండి రీడింగ్ మాత్రం ఇట్లా ఉంది. ఇది ఒరిజినల్ రీడింగ్ కాదు, అట్లా చెప్పి ట్యాంపరింగ్ చేసినా కూడా చెప్పలేను, ఎందుకంటే ఓనర్ చేయించలేడు. కొందరు షోరూంలో చేయించుకుంటున్నారు, కొందరు బయట చేయించుకుంటున్నారు. కాబట్టి దానికి రీడింగ్ అనేది కన్ఫర్మ్ చెప్పలేకపోతున్నాం ఎవరం కూడా. ఓకేనండి, లైటింగ్ ఓకే పర్ఫెక్ట్ ఉన్నాయి, ఏది మాత్రం ఫేడ్ లేదు. బయట చూసుకుంటే ఇట్లా ఉంది, మీకు నీట్గా అనిపిస్తుంది. ఇండికేటర్ ఓకేనండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇటు సైడ్ హెడ్ లైట్ మాత్రం కొంచెం వాటర్ వచ్చిన లోపలికి కొంచెం చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కనిపిస్తుంది అనుకుంటా, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఇండికేటర్ ఓకే ఉంది, మీకు ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాను. ఓకే, ఇండికేటర్ చూసుకుంటే ఓకేనండి, బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా ఓకే పర్ఫెక్ట్ ఉంది. ఆల్రెడీ మీకు చూపించాను, చెప్పాను కూడా. ఇక్కడ కొంచెం బ్రేక్ అయిందని చెప్పేసాను నేను. ఒకటి ఇంకొకటి చూపిస్తాను చూడండి. మీకు ఇంజన్ సౌండ్ మీరు చూడాలి, ఎందుకంటే తెలుస్తుంది మీకు చెప్తున్నాను నేను కూడా. ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఇట్లుందండి. చూడండి ఒకసారి పిల్లర్స్ ఎట్లా చెక్ చేసుకోండి ఒకసారి. పిల్లర్స్ ఏమైనా మీకు డ్యామేజ్ అయినా ఎట్లనో తెలుస్తుంది. ఫస్ట్ చూసుకోవాల్సింది పిల్లర్స్ కూడా. ఇంజన్ సౌండ్ ఇట్లా ఉంది. టైమింగ్ చేంజ్ మాత్రం ఏం తీయలేదండి, చూసుకోవచ్చు. టైమింగ్ చేంజ్ తిప్పలేదు ఇప్పటివరకు. ఓకేనండి, ఇట్లా ఉంది. షో పట్టి చూసుకుంటే మాత్రం ఓకేనండి, షో పట్టి మాత్రం కూడా ఏం చేంజ్ కాలేదు, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. బానెట్ కూడా మీకు డౌట్ ఉంటే కన్ఫామ్గా తెలుసుకోవచ్చండి. ఫోన్ చేస్తున్నారు, కాకపోతే కొంచెం వీడియో యూస్ చేయండి సార్ మీరు కూడా. ఏది కూడా చేంజ్ ఏం కాలేదు. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఇది సిఏ ఉంది, ఇందాక చెప్పినాను కదా, అది సిఏ ఉంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, ఇది కూడా సేమ్ సిఏ ఉంది. అంటే ఇది డోర్ సైడ్ది, ఇందాక చూపించింది ఫ్రంట్ గ్లాసు, ఇప్పుడు చూపించింది డోర్ అండి. ఇట్లా ఉంది, సిఏ ఉంది. ఇది కూడా సేమ్ ఉంది, చూసుకోవచ్చు. డీజిల్ వర్షన్ చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఇది సిడి ఉంది.
ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా CA ఉంది, మీకు కనిపిస్తుందా లేదో. ఇది కూడా చూసుకోవచ్చు, CA ఉంది. గ్లాస్ ఆల్రెడీ చూపించాను, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇండికేటర్స్ ఓకే అండి, సైడ్ మాత్రం ఓకే ఉన్నాయి. ఇంజన్ సౌండ్ చూపించాను, లైట్స్ చూపించాను, ఆప్రాన్ పిల్లలు. మీకు టైర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. టైర్స్ చూసుకుంటే ముంగటి మాత్రం 100% ఉన్నాయండి. టైర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు అర్థమవుతుందని చెప్పి చెప్తున్నాను నేను. ఇది ఒకటి ముంగట రైట్ సైడ్ చూపిస్తున్నా ఫస్ట్ మీకు. ఇది మాత్రం తక్కువ ఉందండి. ఇది ఒక 30-40% ఉంటుంది అంతే ఉంది ఇది. అది ఓకే ఉంది కానీ ఇది కొంచెం తక్కువ ఉంది. ఓకే, వెనక చూసుకుంటే ఇది మాత్రం ఓకే ఉందండి. ఇది కూడా కరెక్ట్ ఉంది, 90% వరకు ఉంటుంది ఇది. వెనక ఇవి ఎట్లా ఉంది. మీకు చిన్న చిన్న డెంట్ వచ్చినా ఏం వచ్చినా ఖచ్చితంగా చెప్తున్నాను, చూపిస్తున్నాను ప్రతి వెహికల్కు. చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కొంచెం తక్కువ ఉంది, ఇది 30-40% ఉంటుందండి ఇది. ఓకే, ఓవరాల్ వెహికల్ మాత్రం ఓకే ఉంది. చేంజ్ అనేది మీరు అన్నీ చూసుకోవచ్చు. ప్రత్యేకించి నేను మీకు చెప్పనవసరం లేదు, మీకు చూసి అర్థమైందని చెప్పి చెప్తున్నాను నేను. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఇక్కడ సైడ్కు ఉన్నాయి, వెనక సైడ్ ఇది. ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. ఇట్లా ఉంది వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి ప్లీజ్. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇందాక చూపించిన వెహికల్ అండి బ్రీజా vdi అండి, 2020 మోడల్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది దీనికి. రీడింగ్ మాత్రం గ్యారంటీ అని చెప్పలేను కూడా, దానికి షోరూమ్ ట్రాక్ అయితే ఏం లేదు అది. దీని ప్రైస్ వచ్చేసి 9,10,000 చెప్తున్నారు. ఫిక్స్ రేటింగ్ కాదు, బార్గెన్ మీరు మాట్లాడుకోవచ్చు. దీని టైమింగ్ చేసి మాత్రం ఓపెన్ చేయలేదండి, అట్లా ఉంది. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీకు వెహికల్ నచ్చితే తీసుకోవచ్చండి, దానికి ఫోర్స్ ఏం లేదు, కాకపోతే కొంచెము ఆలోచించండి. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. పదే పదే చెప్తున్నాను నేను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి నన్ను కూడా.